హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI 1224. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఇంక సండే కదా, సో హాలిడే. మా పాప కూడా గొర్రెలేకి వచ్చింది. ఇక పొద్దున్నే క్యాజువల్గానే అన్ని పనులు కంప్లీట్ చేసుకొని ఆవులు తోలుకొని నేను, మా పాప, హస్బెండ్ ముగ్గురం వచ్చాం. ఇంకా పిండడానికి కొన్ని బట్టలు ఉంటే అవి కూడా ఎత్తుకొని వచ్చాను అనమాట. ఇక్కడే పిండేసుకుందాం తోటలోనే అనేసి. నిజంగా తగురికి ఇట్లా ముళ్ళు తీయాలంటే కొంచెం ఇబ్బంది. చాలా జాగ్రత్తగా ఉండి మనం ముళ్ళు తీయాలి, లేదంటే వాటి కాళ్ళతోనో కొమ్ములతోనో ఏదో విధంగా మనల్ని డ్యామేజ్ చేయడానికి చూస్తాయి. వాంటెడ్లీ ఏమీ కాదు, వాటిని పట్టుకొని ఇట్లా చూస్తున్నాం కదా అనేసి అంతే. ఈ తగురు మీకు గుర్తుందా? దీని కాలు ఇరిగిపోయింటే ఇంటి దగ్గరే ఒక 15 to 20 days కట్టేసి మేపినాము. ఇంకా మళ్ళీ మంచిగా అయ్యాక గొర్రెలేకి దోలిందే అనమాట. సో దీనికి ప్రస్తుతానికి ఇప్పుడు ముళ్ళు ఇరిగినట్టుంది. మేమైతే ఫస్ట్ గట్టి పుండ్లు అయినాయి అనేసి అనుకున్నాము, అందుకే ఇంకా గాతాలు మనం తెచ్చి పెడతాము క్యూర్ అవుతుంది అనేసి అనుకున్నాము. కానీ అది అట్లా కాదు, దానికి ముళ్ళే ఉన్నట్టుందన్నమాట. సో మా ఫారిన్లోనే చూడాల్సిందే, మేము చూసినట్టే. ఇంకా ఆయన దగ్గర నైఫ్ ఉంటుంది, సో కట్ చేసి కొంచెం పైన తోలు అదే తీసేసి చూస్తారనమాట. ఎట్లా ఇదిలిస్తుందో చూడండి. అందుకే కేర్గా ఉండాలి, దాని వెనకలు ఉండాలి. కానీ ముందు ఉంటే దాని కాళ్ళతో మన మీద పడే ఏటు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేము, అట్లుంటుంది అనమాట. చాలా ఎక్స్పీరియన్సెస్ అయ్యి ఉంటాయి. నాకు ఒక 2-3 సార్లు అయ్యింది అట్లా, మా ఫారిన్లోకి ఎన్నోసార్లు. ఇందాక పిల్లలు చూసారా ముందుర ఎంత బాగా వెళ్తున్నాయో. గూట్లో పిల్లలు వేయడానికి మాకు చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. అందుకనేసి ఈ చెనక్కటి పని పెట్టుకోవాలనుకుంటున్నాము. అంటే అదే చెనక్కాయ పీకాలన్నమాట. దీపావళి ముందర వర్షం వస్తుంది కదా మామూలుగా, ఆ నమ్మకంతోనే ఇంకా చెనక్కాయ పీకలేదు. దీపావళి అయిపోయాక వాతావరణం చూసుకొని చెనక్కటి పీకుతాం. చెనక్కటి పీకినాక ఒక 1 వీక్ కంప్లీట్లీ పని ఉంటుంది అనమాట. చెనక్కటి పీకల్లా, వదిలేయల్లా, ఆడించల్లా. చెనక్కాయలు ఒక చోట, పొట్టు ఒక చోట ఉంటుంది. పొట్ట ఆరబెట్టుకొని దొడ్లకి తోలుకొచ్చుకొని మళ్ళీ వామేయాలి, చెనక్కాయలు అమ్మేయాలి. ఈ పనులన్నీ కంప్లీట్ అయ్యాక గొర్రె పిల్లల కోసం మంచి ఒక నీడ ఉండే ప్లేస్లో బాగా తడకలు కట్టి తడకల చుట్టూరా కళ్ళేసి ఇంకా రోజు పిల్లల్ని ఇట్లా వేయకోకుండా గూట్లోకి అవందుకు అవే కొంచెం రోజు అలవాటు చేస్తే 2-3 రోజులు అవందుకు అవే వెళ్ళిపోయేలా చేయొచ్చు అనమాట. మేము అట్లా చేసినప్పుడు మీకు చూపిస్తాను. అట్లా చేసి వాటికి పొట్టు, నీళ్ళు, అదే తౌడు నీళ్ళు కావచ్చు, లేక నార్మల్ వాటర్ కావచ్చు, ఇంకా ఒక 2-3 రకాల ఆకులు అనమాట కట్టేస్తే వాటి మేతకి సాయంత్రం వరకు హ్యాపీగా నీడకుంటాయన్నమాట. లేదంటే గలీజ్ అయిపోతాయన్నమాట. మోస్ట్లీ గూట్లో పిల్లలు ఎక్కువ పొట్టేళ్ళు ఉన్నాయి. సో వాటిని చిన్నప్పటి నుంచి చూసుకుంటే అవి మంచిగా ఉంటాయి, మనం రేపు పొద్దున్న అమ్మడానికి కూడా మనం కొంచెం లాభపడదాము అనే ఉద్దేశంతో అట్లా చేద్దామనేసి అనుకుంటున్నాము. చూద్దాం మరి ఏమవుతుందో. ఇంకా మనిషి పక్కాగా వాటి చుట్టూ గమనిస్తూ వాటిని చూసుకుంటూ ఉండాల్సిందే. సో ఆవులు చూసుకుంటూ వాటిని ఎక్కడైతే తడకలు కట్టి ఉంచామో దాని చుట్టూ కారమే ఆవులు మేపుకుంటూ చూసుకోవాలి. లేదంటే కుక్కలు అటాక్ చేయొచ్చు, లేదా మనుషులైనా వాటిని ఎత్తుకుపోవచ్చు, చెప్పలేము. ఎందుకంటే అవి కాస్టే కదా. ఎంత లేదన్నా ఒక పిల్ల ఒక 3000 4000 అట్లా అమ్ముడుపోతాయి. ప్లేసెస్ బట్టి కాస్ట్లు ఉంటాయి, దాన్ని బట్టి అమ్ముకుంటారు. కాబట్టి మనం చూసుకోవాలి, మన సొమ్ము కదా. దొంగలు ఉన్నా ఉండకపోయినా మనం మంచిగా చూసుకుంటేనే మనకు కూడా బాగుంటుంది. ఎనీవే, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ని ఇవ్వండి. ఇక్కడ ఒక పిల్లని చూస్తున్నాను కదా, దానికి వచ్చేసి పళ్ళు వచ్చాయి లేదా అని మా ఫాదర్ని చూడమన్నారు. నేను చూసాను, వచ్చాయి అనేసి అన్నారు. ఇంకా వదిలే అయితే దానిని మేతకి అనేసి అన్నారు. ఫస్ట్లో వదిలేసినారు కానీ మళ్ళీ పట్టుకున్నాం. ఎందుకంటే ఇంకా 1 వీక్ ఏవో అవి ఇబ్బంది పడితే పన్నీలే గూట్లో మళ్ళీ ఏదో పని చేస్తాం కదా మనము, అనవసరంగా గబ్బు పట్టిపోతాయి అనేసి ఇంకా గూట్లోకి వేసామన్నమాట. మళ్ళీ
చూడాలి దీన్ని. ఇదిగో అమ్మ దీన్ని.
ఇక్కడ పిల్లలకి నోట్లో పుండ్లు వేసాయనేసి నిన్న కూడా చెప్పాను కదా. సో అవి ఎట్లుంటాయనేది నేను ఇవాళ చూపిస్తాను అనమాట. ఆయిల్ లేకుంటే గ్రీజు అట్లా పట్టించేస్తే చిగుర్లకి ఈజీగా క్యూర్ అయిపోతాయి వాటికి విత్ ఇన్ 2-3 డేస్లోనే. సో ఎవ్రీ డే మేము ప్రతి పిల్లకి చెక్ చేసి గూట్లోకి వేస్తామన్నమాట. వాటికి మోషన్స్ అయ్యాయా లేకుంటే నోట్లో పుండ్లు ఉన్నాయా అట్లా ఖచ్చితంగా చెక్ చేస్తాము.
ఇంకా చెప్పాను కదా, గూట్లోకి వచ్చేసి మేము ఆకు కడుతున్నాం అనేసి. ఒకరోజు సిగరాకు కడతాం, ఇంకో రోజు వేపాకు కడతాం. సో ఈరోజు వచ్చేసి వేపాకు మన తోట పక్కనే ఉందన్నమాట వేపవనము. అక్కడికి వెళ్ళి పిక్కొని వచ్చింది ఇది. గూట్లో పెద్ద హోల్ ఏం లేదు, పెద్ద హోల్ ఉంది కానీ ఇంతకు ముందు కొంచెం మాకు అడవి పిల్లి దాడి ఉండేదన్నమాట. అందుకనేసి దానికి కూడా మేము కడ్డీలు అల్లేసినాము. అందుకే కొంచెం టైం పడుతుంది అనమాట ఆకుని లోపలికి తోయడానికి. ముందే కట్టచ్చు కదా అంటే మర్చిపోయామన్నమాట. అప్పటికి ఇంకా పిక్కొని రాలేదు. పిక్ రావడానికి కొంచెం టైం అవుతుంది అనేసి పిల్లలు గూట్లకి వేసాము.
అది పోలే.
ఇంకా రోజు దీన్ని ఏదో గొర్రెతో తాపడం, అట్లా చూసుకోవడము. గూట్లోకి వేయండి నైట్ టైము మంచిగా చూసుకుంటుంది దాని పెంపుడు తల్లి అనేసి అన్నారు కదా, సో అట్లా కూడా ట్రై చేసాము. ఇప్పుడు కొంచెం నెర్లు ఉందన్నమాట దానికి. ఇది కనిపించుకోకుండా అరవడం, లేదా ఇది అరిస్తే అది కూడా కనెక్ట్ అయ్యి దానికి కూడా అది కూడా అరవడం అట్లా చేస్తుంది.
తాగలే.
నాకు తెలిసి ఇంకో 2-3 డేస్లో ఖచ్చితంగా మంచిగా చూసుకుంటుంది అనేసి అనుకుంటున్నాను ఆ గొర్రె. మా ఫాదర్ల దగ్గర ఎప్పుడు నైఫ్ ఉంటుంది, బాగా ముళ్ళు తీయడానికి మంచి హెల్ప్ అవుతుందన్నమాట. అది తప్పించుకుని అట్లా లేసి వెళ్ళిపోయింది. నేను ఆ వీడియో తీయలేదు, నాకు మళ్ళీ స్ట్రైక్స్ వస్తాయేమో దాన్ని ఏదో చేస్తున్నట్టు అనేసి అనుకొని తీయలేదన్నమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి గొర్రెల దగ్గరైనా పొట్టేళ్ళ దగ్గరైనా ఇట్లా వాటిని పట్టుకొని వాటిని చూస్తూ ఉన్నప్పుడు. అవి ఒకసారి ఇదిలిస్తే వాటి కాళ్ళు మన కళ్ళకో నోటికో తగులుతాయి, ఈజీగా షూర్ గాయాలు మాత్రం కన్ఫర్మ్. ఇంకా నాకు టైం అయిందనమాట ఏట్లోకి పోవడానికి. బాయ్.